ఉమ్మడి నెల్లూరు జిల్లా సూళ్లూరుపేటకు ప్రత్యేక స్థానం ఉంది. ఇక్కడే షారు కేంద్రం కూడా ఉంది. పులికాట్ సరస్సు ఉంది. ఈ పులికాట్ సరస్సు షారు ఉన్న సూళ్లూరుపేట నియోజకవర్గంలో వైసీపీ ఆవిర్భావం నుంచి ఆ పార్టీయే విజయం సాధిస్తుంది. వైసీపీని ఆవిర్భావం నుంచి ఇప్పటి వరకు 2 సార్లు ఎన్నికల్లో పాల్గొంటే 2 సార్లు కిలివేటి సంజీవయ్య విజయ డంకా మోగించారు. అయితే ఈసారి పరిస్థితి భిన్నంగా మారింది. అవినీతి అక్రమాలు భారీగా చోటు చేసుకున్నాయి. కిలివేటి సంజీవయ్యపై వ్యతిరేకత ఉంది. స్థానికంగా ఉన్న వైసీపీ నేతలే కిలివేటి సంజీవయ్యకి వ్యతిరేకంగా పనిచేశారు. కిలివేటి సంజీవయ్య అంటే బగ్గుమంటున్నారు వైసీపీ నేతలు. ద్వితీయ శ్రేణి నాయకత్వం అగ్రనాయకత్వానికి కనీసం మర్యాద ఇవ్వడం లేదని ఈ నేతల ఆగ్రహావేశాలతో ఉన్నారు. ఈ నేపథ్యంలో ఎస్సీ కాన్స్టిట్యున్సీ అయిన ఈ సూళ్లూరుపేటలో ఈసారి టీడీపీ అనేక అనూహ్యంగా మాజీ ఎమ్మెల్యే నెలవల సుబ్రహ్మణ్యం కుమార్తె నెలవల విజయశ్రీని రంగంలో దించింది. వీరిద్దరి మధ్య హోరా హోరీ పోరాటం జరిగింది. వీరిద్దరి మధ్య పోటీ సమవుజ్జిగా జరిగింది. ఒక పక్క నెలవల సుబ్రహ్మణ్యం, మరోపక్క కిలివేటి సంజీవయ్య ప్రచారంలో పాల్గొన్నారు. ఓ పక్క జయశ్రీ ప్రచారం చేసింది. ఈ నేపథ్యంలో పోటా పోటీ ఇచ్చింది. టీడీపీ వైసీపీకి గట్టి పోటీ ఇచ్చింది. ఎవరు గెలుస్తారు అన్న అంశాన్ని చెప్పలేని పరిస్థితికి తీసుకువచ్చింది. సూళ్లూరుపేట మండలంలో, సూళ్లూరుపేట నియోజకవర్గంలోని అన్ని మండలాల్లో టీడీపీ నేతలు, వైసీపీలోని ఒక వర్గం గట్టిగా నెలవల సుబ్రహ్మణ్యం ఓటమికి ప్రయత్నాలు చేసింది. అయితే చివరి నిమిషంలో రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలు జనానికి చేరడం, ఇది ఎస్సీ కాన్స్టిట్యున్సీ కావడం, ఎస్సీ పాపులేషన్ ఎక్కువగా ఉండడం, తర్వాత రెడ్డి సామాజిక వర్గం భారీగా ఉన్న నేపథ్యంలో ఇక్కడ కొద్ది స్వల్ప మెజారిటీతో చాలా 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 బిటిల్ చాలా చిన్న మెజారిటీతో వైసీపీ అభ్యర్థి కిలివేటి సంజీవయ్య గెలిచే అవకాశాలు ఉన్నాయని channel9 exit పోల్లో తేలింది. అయితే కిలివేటి సంజీవయ్య ఎగ్జిట్ పోల్ మాత్రమే, ఇది పోల్ మాత్రం కాదు. ఎగ్జిట్ పోల్లోనే కిలివేటి సంజీవయ్య 2% ముందున్నారు. కిలివేటి సంజీవయ్యకు నియోజకవర్గం ప్రజలు 52% జైకొడితే 48% నెలవల విజయశ్రీకి జైకొట్టారు. అయితే చివరి నిమిషంలో కిలివేటి సంజీవయ్యకి గెలుపు అవకాశాలున్నాయి. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి పథకాలు స్థానికంగా ఉన్న నేతల వ్యతిరేకత పనిచేయకుంటే నెలవల విజయశ్రీ గెలుపు తథ్యంగా ఇక్కడ చెప్పుకోవచ్చు. ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఓటింగ్ ఎలా జరిగింది అన్న విషయం ఒకసారి పరిశీలిద్దాం. సూళ్లూరుపేట నియోజకవర్గంలో 2,24,610 ఓట్లు ఉన్నాయి. దీనిలో సుమారు 80.12% ఓటర్లు ఓటు హక్కును వినియోగించుకున్నారు. మొత్తం 1,94,378 ఓట్లు పోలయ్యాయి. దీనిలో పురుషులు వచ్చి 95,790 ఓట్లు కాగా మహిళలు వచ్చి 98,583, అదర్స్ వచ్చి 5 ఓట్లు ఉపయోగించుకున్నారు. అదర్స్ 5 ఓట్లు ఉపయోగించుకున్న పురుషుల కంటే మహిళలు ఎక్కువ శాతం ఓటు హక్కు వినియోగించుకోవడం వల్లనే ఇక్కడ వైసీపీకి గెలుపు అవకాశాలు ఉన్నాయి. అంతేకాని స్థానికంగా ఉన్న క్యాండిడేట్ని చూసి మాత్రం వైసీపీకి గెలుపు అవకాశాలు చాలా తక్కువ అనే చెప్పొచ్చు. ఇది channel9 exit poll.